Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
చాలా మంది నాకు నీ ఫ్రెండ్స్ చెప్పారు. యాక్చువల్‌గా అమిత సింగర్ కాకపోతే డెఫినిట్‌గా చాలా పెద్ద డాన్సర్ అయ్యేది అని చెప్పేసి.
Thank you వాళ్ళందరికీ.
<laughs>
అంటే మేబీ కానీ అంటే నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం. అంటే నేను చిన్నప్పుడు నా ఫస్ట్ నేను అంటే లైక్ టీవీ చూసి నేర్చుకున్న సాంగ్ వచ్చేసి రబ్బర్ గాజులు. సో అది చూస్తూ డాన్స్ చేసేదాన్ని అనమాట.
ఓకే. ఫేవరెట్ హీరో ఎవరు?
ఒకప్పుడు ఉండేవారు, ఇప్పుడు ఎవరు లేరు. అప్పుడు ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క ఫేవరెట్ హీరో ఉండేవారు.
ఓకే.
ఫస్ట్ క్లాస్లో ఒకడు ఉండేవాడు, సెకండ్ క్లాస్లో ఒకడు. ఇప్పుడు ఎవరు లేరు.
బేసిక్‌గా ఇలాంటివి చాలా మందికి జరుగుతా ఉంటాయి. మీ వెనకాల ఉన్న మా కెమెరామన్ రఘుకి కూడా ఏంటంటే ఒక్కొక్క డేకి ఒక్కొక్క ఫేవరెట్ హీరోయిన్ ఉంటూ ఉంటదనమాట.
<laughs>
అలా. సో, జనరల్‌గా it happens తెలుసు నాకు. అండ్ మామూలుగా అయితే యాహ్!
హీరోయిన్ అడగలేదు.
అదే అడగబోతున్నాను.
ఓకే. ఓకే.
ఫేవరెట్ హీరో అంటే ఒక్కొక్క క్లాస్‌కి ఒక్కొక్కళ్ళు ఉన్నారు కరెక్టే. What about heroine?
Heroine అంటే తమన్నా, నా favourite heroine Tamannaah.
Always Tamannaah?
Tamannaah తర్వాత కీర్తి సురేష్, వీళ్ళిద్దరు.
Okay.
తమన్నా ఏంటంటే ఒక బెస్ట్ మూమెంట్ సరిగమపలో ఉన్నప్పుడు తమన్నా గారు వస్తున్నారు అని చెప్పారు. ఈరోజు అంటే రేపు ఎపిసోడ్కి ఆవిడ వస్తారు అనగా నాకు రెబల్ మూవీలో ఓరినాయనో సాంగ్ ఇచ్చారనమాట.
హ్మ్.
అయితే అది పాడిన తర్వాత ఆవిడ ఏమన్నారు అంటే, ఈ సాంగ్ ఒరిజినల్ సింగర్ కన్నా నువ్వే బాగా పాడావు. అండ్ అంటే ఆవిడ మాట అంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది.
ఫేవరెట్ హీరోయిన్ అంత పెద్ద అప్రిషియేషన్ ఇవ్వడం.
ఫేవరెట్ హీరోయిన్ రావడం, ఆవిడంత మాట అనడం, ఇంకా మేము అందరం కూడా మేము పాడేటప్పుడు ఆవిడని ఇన్వైట్ చేస్తే డాన్స్కి వచ్చారు, డాన్స్ చేశారు. అండ్ అదే ఎపిసోడ్లో నాకు బెస్ట్ పర్ఫార్మెన్స్ కూడా వచ్చింది.
సో, జనరల్‌గా ఎవరికైనా గానీ కాంప్లిమెంట్స్ అనేది రావడం కామన్. కానీ నిన్ను సింగర్స్‌తోనే కంపేర్ చేస్తారు. ఎందుకంటే 'అల్లరి అల్లరి' సాంగ్‌లో గూడా అనంత్ శ్రీరామ్ గారు, చిత్ర గారు చాలా అందంగా పాడారు ఈ సాంగ్‌ని. కాకపోతే నువ్వు ఇంకా అద్భుతంగా పాడావు అని చెప్పేసి చెప్పారాయన. ఒక అంత పెద్ద చిత్రమ్మతో కంపేర్ చేసి మాట్లాడడం అనేది ఎంత, నీ ఏజ్ చాలా చిన్నది. ఎంత పెద్ద విషయం అది. ఆ టైంలో ఆ మూమెంట్ ఎలా అనిపించింది?
అంటే నేను యాక్చువల్లీ ఇంకా ఏడవడానికని చెప్పి చాలా ఇదిగా ఉంది నాకు ఆ టైంకి.
యాహ్! ఏడ్చేసావు ఆ రోజు చూసాను నేను.
సార్ ఆ మాట అనడం చాలా హ్యాపీ అనిపించింది.
అండ్ అమ్మ ఔట్ ఆఫ్ అంటే 30 ఔట్ ఆఫ్ 30 తెచ్చుకోవాలని చెప్పారు కదా! సో, అమ్మ ఫీలింగ్ ఏంటి తర్వాత 30 మార్క్స్?
యాక్చువల్లీ మమ్మీ అక్కడ ఉంది ఆడియన్స్లో, బట్ వాళ్ళు చూపించలేదు.
హ్మ్. మమ్మీ ఉన్నారా అక్కడ?
మమ్మీ ఉన్నారు.
ఓకే. ఓకే.
మమ్మీ కూడా ఏడుస్తున్నారు కింద నుంచి. సో మమ్మీ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
మొత్తానికి అప్పటి వరకు అఖిల్ చంద్ర ఉన్న గోల్డెన్ చైర్‌ని నువ్వు కొట్టేసావు.
అఖిల్ అన్నయ్య, అమిత ఈ పాట వల్ల నీకు వచ్చింది గోల్డెన్ చైర్ అని ఫీల్ అయ్యేవాడు.
<laughs> అదే కదా! తనదేమో 'గల్లు గల్లు' సాంగ్‌కొచ్చింది కదా! Golden chair. So, వెంటనే ఈ సాంగ్‌కి నీకు. నీ తర్వాత ఎవరికొచ్చింది?
నా తర్వాత అమృత అక్కకొచ్చింది.
అమృత. ఓకే. అమృత కూడా చాలా మంచి సింగర్ కదా!
సింగర్. అవును.
అండ్ తను
లాంగ్వేజ్ రాకుండా అనేది తను ఇంకా శ్వేత.
లాంగ్వేజ్ రాకుండా కానీ యాహ్! కానీ నాకు తన విషయంలో ఒక చిన్న ఆశ్చర్యమైన విషయం ఏంటంటే తను 500 సాంగ్స్ పాడి అక్కడ ఒడియాలో అంత ఫేమస్ సింగర్ అయ్యుండి మళ్ళీ ఇక్కడికొచ్చేసి నార్మల్‌గా పార్టిసిపేట్ చేయడం.
అవును.
అది కూడా లాంగ్వేజ్ తెలియకుండా. ఆమెను ఇంటర్వ్యూ చేయాల్సొచ్చిందమ్మా మొన్న చేశాము. But she is very nice girl. కాకపోతే ఏంటంటే మేము ట్రాన్స్‌లేట్ చేయడం అన్నమాట.
అది.
యాహ్!
ఈవెన్ మేము అంతే.
తెలుగులో క్వెషన్ అడగడం.
మీ ఇద్దరికి మేము ట్రాన్స్‌లేట్ చేస్తాం ఉండండి అని చెప్పి మొత్తం అంటే మా డైరెక్టర్ సార్ వచ్చినా, వాళ్ళు ఏదైనా వచ్చి తెలుగులో చెప్తే మీ అందరూ వాళ్ళిద్దరికీ ట్రాన్స్‌లేట్ చేసేయండి అని అంటారు.
హ్మ్. ఎవరిద్దరికి? శ్వేతకి ఇంకా అమృతకి.
శ్వేతకి ఇంకా అమృతకి.
ఓకే. సో, జనరల్‌గా ఏంటంటే అంతా మీరు ట్రాన్స్‌లేట్ చేసినా, ఏది చేసినా గానీ వాళ్ళు టాప్ కంటెస్టెంట్స్ వరకు వచ్చారంటే చిన్న విషయం కాదు. అండ్ నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు వీళ్ళందరిలో? అందరూ అని
నాకసలు బెస్ట్ ఫ్రెండ్స్ అన్న పదమే నచ్చదు.
అవునా?
నాకసలు బెస్ట్ ఫ్రెండ్స్ ఉండరు. అంటే నేను అనుకోను వీళ్ళు నా బెస్ట్ ఫ్రెండ్స్ వద్దు అనుకుంటాను నాకు.
ఓహ్! ఎందుకలా?
అంటే నాకు నచ్చదంతే ఏమో.
బేసిక్‌గా ఎవరికైనా గానీ అన్నీ షేర్ చేసుకోవడానికి కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఉంటారు.
క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు.
ఓకే.
బెస్ట్ ఫ్రెండ్స్ అంటే నేను ఆ వర్డ్ నాకు నచ్చదు యాక్చువల్లీ.
<chuckles> ఓకే. సో, బెస్ట్ అనకుండా క్లోజ్ అంటే ఎవరని చెప్తావు మరి?
సూపర్ సింగర్‌లోనా?
హ్మ్.
సూపర్ సింగర్‌లో ఒక్కళ్ళని కాదు. అందరితోని నేను ఎవరితోనైనా కలిసిపోతాను.
ఇది చాలా కామన్ డైలాగ్. కానీ మనకంటూ కనెక్ట్ అయ్యే ఫ్రెండ్స్ కొంతమందుంటారు. వాళ్ళెవరు?
ఒక్కళ్ళని లేరక్క, అలా చెప్పడానికి లేదు.
సో, అందరితో కలిపి అందరూ కలిసి వర్క్ చేశారు కాబట్టి అందరూ ఒకటే అంటావా?
హ్మ్.
ఓకే. అండ్ వన్స్ ఇప్పుడు దీని తర్వాత ఇప్పుడు సూపర్ సింగర్స్ తర్వాత అసలు బయటికి వెళ్ళిన తర్వాత ఏంటి రికగ్నైజేషన్ ఎలా ఉండింది?
ఆ! ఎక్కడికి వెళ్ళినా చాలా బాగా రికగ్నైజ్ చేస్తున్నారు. అండ్ ఫోటోస్ తీసుకుంటున్నారు. చాలా హ్యాపీగా మాట్లాడుతున్నారు. అండ్ రికార్డింగ్స్ వస్తున్నాయి. చాలా బాగుంది లైఫ్.
ఇప్పటి వరకు అంటే అఫీషియల్‌గా ఏదైనా ఒక మూవీకి కానీ దేనికైనా పాడడం జరిగిందా?
అంటే షార్ట్ ఫిల్మ్స్‌కి పాడాను. మూవీకి ఇంకా పాడలేదు.
ఓకే. ఆఫర్స్ వస్తున్నాయా ప్రస్తుతానికైతే?
హ్మ్.
ఎలా ఉంది? లైక్ అంటే బిజీ అయ్యావా?
ఆ! అయ్యాను. ఆఫ్టర్ సూపర్ singer అయ్యాను నిజంగానే.
రికగ్నైజేషన్ అంటే ఇప్పుడు యూట్యూబ్‌లో సెర్చ్ చేయగానే అమిత అనగానే వచ్చేసేస్తున్నావు. సో, అలాగే బయటకి వెళ్ళినా గానీ అమిత అంటే ఎవరైనా గుర్తుపట్టేస్తారు నిన్ను. ఆల్‌మోస్ట్ అంటే నువ్వు ఇప్పుడు పెద్ద సెలబ్రిటీవి అయిపోయినట్లే. అండ్ దీంతో పాటు బిజీ కూడా అవ్వాలి అంటే వన్స్ మూవీస్‌లో అంటే ఇప్పుడు ఆల్రెడీ బిజీ అయ్యాను అంటున్నావు కాబట్టి మెల్లిమెల్లిగా మూవీస్ కూడా వస్తాయి. ఇప్పుడు అనంత్ శ్రీరామ్ గారు ఎలా అయితే రికమెండ్ చేశారో ఆ వేలో మూవీస్ కూడా వచ్చాయి అంటే ఇంకా చాలా బిజీ అవుతావు. చాలా పెద్ద సింగర్ అయిన తర్వాత మళ్ళీ నాకు ఇంటర్వ్యూ ఇస్తావా?
నేను యాక్చువల్లీ సింగర్ అవుతాను అని అని నాకు లేదు. అంటే నేను సింగర్ అవ్వాలని నాకు పర్సనల్‌గా లేదు. ఇది జస్ట్ ప్యాషన్ అంతే.
ఓకే. ఏంటసలు నీ
నా గోల్ వచ్చేసి ఐఏఎస్ ఆఫీసర్ అవ్వడం.
వావ్! IAS officer. ఇప్పుడు ఏం చదువుతున్నావు అసలు నువ్వు?
నేను బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను.
BTech third year. Okay. So, BTech third year చేస్తున్నావు. బీటెక్ టు ఐఏఎస్ ఆఫీసర్ ఏంటి?
అంటే డ్యాడీ ఏమన్నారంటే డిగ్రీ చాలామంది చేస్తున్నారు. అండ్ ఇంజినీరింగ్ చేసి కూడా చాలామంది అటు సైడ్ వెళ్తున్నారు. So, why don't you go with engineering అని ఇంజినీరింగ్ చేసి అటు ఢిల్లీ పంపిస్తానని చెప్పారు.
ఓహ్!